బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు హిందూ ధర్మంలో మూడు స్తంభాలు. వీరి శక్తితోనే ఈ విశ్వం నడుస్తోంది. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు పాలకుడు, మహేశ్వరుడు అన్నిటినీ విధ్వంసం చేయగలడు. త్రిదేవ సంగమాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇలాంటి పవిత్రతకు దర్పణం పడుతుంటుంది మహారాష్ట్రలోని గోవరి ఒడ్డున వెలసిన ఆలయం. ఈ ఆలయంలోని ప్రత్యేకత అక్కడ శివలింగం. ఇది భూమి మీద కాకుండా భూమి లోపల ఉంటుంది. ఇక్కడ శివలింగానికి పూజలు చేయడం వల్ల అకస్మాత్తుగా చనిపోయిన వారి ఆత్మలు శాంతిస్తాయి. గరుడ పురాణంలో నారాయణ నాగబలి పూజ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆ ఆలయం త్రయంబకేశ్వర మహాదేవ జ్యోతిర్లింగం. అనేక సంవత్సరాల క్రితం బ్రహ్మగిరి కొండల నడుమ ఒక ఆశ్రమం ఉండేది. అక్కడ అనేక మంది మునులు నివాసం ఉండేవాళ్ళు. ఒకసారి అక్కడ తీవ్రమైన ప్రకృతి విపత్తులొచ్చాయి. నీటి కొరతతో జంతువులు అల్లాడిపోయాయి. ఈ పరిస్థితిని చూసి గౌతమ మహర్షి వర్షం కోసం పూజలు చేశారు. వరుణుడు అతని భక్తికి మెచ్చి ఒక నీటి తొట్టెను వరంగా ఇస్తాడు. ఆ తొట్టెలో నీళ్లు ఎప్పుడూ నిండుగా ఉంటాయి. ఈ నీటిని గౌతమ మహర్షి జంతువులన్నిటికీ పంచిపెడతాడు. గౌతమ మహర్షి చేస్తున్న ఈ సేవతో అందరూ అతన్ని అభినందించేవాళ్లు. దీంతో ఆశ్రమంలోని ఇతర ఋషులకు ద్వేషం మొదలైంది. ఎలాగైనా అతన్ని అవమానించాలని నిర్ణయం తీసుకుంటారు. అందుకోసం గణేశుణ్ణి పూజిస్తారు. వెంటనే గణేశుడికి తన కోరికను వ్యక్తం చేస్తారు. కానీ గణేశుడు మీ ఆలోచన తప్పని వారిస్తాడు. అయినా సరే వాళ్ళు తమ మాట మార్చుకోరు. అనివార్య స్థితిలో గణేశుడు ఒక రోగిష్టి ఆవుగా అవతారమెత్తి గౌతమ మహర్షి దగ్గరికి చేరుకుంటాడు. గౌతమ మహర్షి ఆ ఆవు పరిస్థితి చూసి ఆహారం అందించే ప్రయత్నం చేస్తాడు. వెంటనే ఆ ఆవు చనిపోతుంది. దీంతో ఆశ్రమంలో ఇతరులు గోహంతకుడిగా గౌతముణ్ణి నిందిస్తారు. ఈ ఘటనతో గౌతముడు చాలా బాధపడతాడు. తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుణ్ణి ప్రార్థిస్తాడు. అతడి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన శివుడికి ఆ విషయాలన్నీ తెలుసు కాబట్టి అదే విషయాన్ని గౌతముడికి చెప్తాడు. దీంతో గౌతముడు తనకి శివుడు కనిపించినందుకు సంతోషపడతాడు. గంగాదేవిని భూమి మీదకి పంపమని అడుగుతాడు. కానీ గంగాదేవి శివుడి సేవలోనే ఉంటానని చెప్తుంది. గౌతముడు శివుణ్ణి మరోసారి ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు అక్కడ గంగాదేవితో పాటు ఉండేందుకు అంగీకరిస్తాడు. ఇక అప్పటి నుంచి శివజ్యోతిర్లింగ ఆలయం త్రయంబకేశ్వరంలో నిర్మించబడింది. శివుని జ్యోతిర్లింగం గోదావరి ఒడ్డున ప్రతిష్ఠించబడింది. ప్రతి ఏడాది లక్షలాది మంది భక్తులు తమ పాపాలకు పరిహారం చేసుకోవడానికి అక్కడికి వస్తూ ఉంటారు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒకటి. అందులోనూ చాలా ప్రాధాన్యత సంతరించుకున్న ఆలయం. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగం మరింత ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ శివలింగం భూమి పైభాగాన కాకుండా అడుగు భాగాన ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఆలయంలోని మధ్య భాగంలో ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉంది. అక్కడ మూడు చిన్న శివలింగాలు ఉన్నాయి. వీటి మీద బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి రూపాలున్నాయి. అందుకే శివలింగాన్ని trimbakeswara అని అంటారు. త్రియంబకంటే అర్థం ముగ్గురు దేవతలని అర్థం. శివుని మూడు కళ్లల్లో ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు, అగ్నికి ప్రతీకగా చెప్తారు. ఇక్కడి ఆలయానికి వచ్చే భక్తులు తమ బాధల నుండి విముక్తి పొందాలని కోరుకుంటారు. వారికి మోక్షం ప్రసాదించమని వేడుకుంటారు. గంగాదేవి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రవాహ దాటిని తట్టుకోవడం కష్టంగా ఉండేది. అప్పుడు గౌతముడు కొంచెం ఆ ప్రవాహానికి అడ్డుకట్ట వేసేందుకు కుష అనే గరికను నది ఒడ్డున నాటాడు. అందుకే ఈ స్థలాన్ని కుషావర్తు కుండు పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇది గోదావరికి ప్రతీక.
కుషావర్తకుండ్లో స్నానం చేస్తే అన్ని పాపాలు హరించుకుపోతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయం అనేకసార్లు దాడులకు గురైంది. పదహారు వందల తొంభైలో ఔరంగజేబ్ భారత్లో జైత్రయాత్ర చేశాడు. ఆ సమయంలో ఈ మందిరాన్ని విధ్వంసం చేశారు. ఇక్కడే ఒక మస్జిద్ని కూడా నిర్మించారు. అంతకంటే ముందు కూడా మొఘల్ పాలకులు అనేక ఆలయాలను విధ్వంసం చేసి ఆనవాళ్లు లేకుండా చేశారు. అదే సమయంలో బాలాజీ బాజీరావు భట్ పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించేందుకు సిద్ధమయ్యాడు. తన తండ్రి బాజీరావు మరణం తర్వాత బాలాజీ బాజీరావు భట్ పేష్వార్ బాధ్యతలు తీసుకున్నాడు. పేష్వా అక్కడ మసీదును తొలగించి తిరిగి మందిరాన్ని నిర్మించాడు. అలా trimbakeswara ఆలయం తిరిగి పునర్వైభవాన్ని సంతరించుకుంది. అనేక మంది భక్తుల సందడి మొదలైంది. నల్లరాతితో నిర్మించిన ఆలయం ఇది. అద్భుత శిల్పకళ ఇక్కడ కనిపిస్తుంది. ఆలయ గర్భగుడి ఒక పవిత్ర అనుభూతిని కలిగిస్తుంది. ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఇస్తుంది. ఈ ఆలయంలో అనేక విభిన్నమైన పూజలు, ఆచారాలు నిర్వహిస్తూ ఉంటారు. అన్నిట్లోకెల్లా ఒక పూజా విధానం మాత్రం చాలా ప్రత్యేకమైంది. అదే నారాయణ నాగబలి పూజ. ఈరోజు విశిష్టత గురించి గరుడ పురాణంలో కూడా ఉంది. పితృదోషం నుంచి విముక్తి కావడానికి చేసే పూజ ఇది. మూడు రోజుల పాటు జరిపే ఈ పూజలో నారాయణ బలి, నాగబలి ఈ రెండు పూజలు రెండు వేరువేరు కారణాల కోసం నిర్వహిస్తూ ఉంటారు. పూర్వీకుల మరణం అవాంఛనీయ సంఘటనల కారణంగా ఏర్పడితే వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని చేసే పూజ. పిండితో పిండాలు చేసి పూర్వీకుల ఆత్మలను కొలుస్తారు. వారి ఆత్మలు ఈ పిండంలోకి వచ్చి చేరతాయని భక్తుల నమ్మకం. ఆ తరువాత వాటిని అగ్నికి సమర్పిస్తారు. యమరాజు, ప్రేతరాజులకు కూడా మొక్కుతారు. రెండో రోజు నాగబలి పూజ చేస్తారు. నాగహత్య నుంచి విముక్తి కోసం ఈ పూజ నిర్వహిస్తారు. ఈ పూజలో పిండితో పామును చేస్తారు. ఎవరైనా పాము కాటుకు మరణించిన వాళ్ళుంటే వాళ్ళ ఆత్మకు శాంతి చేయడం కోసం ఈ పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. చివరి రోజు గణేష పూజ ఉంటుంది. వీటన్నిటితో పాటు కుంభమేళ ఇక్కడ ప్రత్యేకత అని చెప్పాలి. కుంభమేళాలు భారత్లో నాలుగు చోట్ల జరుగుతాయి. ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో ఈ మేళాలు జరపబడతాయి. అందుకే ఈ మేళాను నాసిక్ త్రియంబక్ కుంభమేళాగా పిలుస్తారు. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. వీళ్లతో పాటు వేలాది మంది నాగసాధువులు కూడా తరలి వస్తారు. గోదావరిలో స్నానం చేసి తమ పాపాలు పోగొట్టుకునేందుకు భక్తులు ప్రయత్నిస్తే నాగసాధువులు మాత్రం ఆ పరమేశ్వరుణ్ణి కొలుస్తారు.